వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం వచ్చి ఆహ్, నాలుగు నెలలవుతుంది. సో, తను బీటెక్ కంప్లీట్ చేసి క్యాంపస్ ప్లేస్‌మెంట్‌లో బెంగుళూరులో ఉద్యోగం వచ్చింది. సో, నాలుగు నెలలవుతుంది కదా! హ్మ్. రీసెంట్‌గా మా ఊర్లోని ఎల్ఐసి ఏజెంట్స్ నన్ను రీచ్ ఔట్ అయ్యి ఆహ్, కొన్ని పాలిసీలు సజెస్ట్ చేశారు. Jeevan Utsang, Jeevan Umang or whatever that is. So తనింకా super confuse అయ్యి నాకు మెసేజ్ పెట్టింది. ఇదిగో ఇలా మామయ్య ఇలా పాలిసీలు పంపించారు. ఇవి మంచివేనా? కాదా? ఒకసారి చూడు అని. ఇది తనొక్క క్వెషనే కాదు. సో, తను ఆ క్వెషన్ అడిగినప్పుడు నేను నా నన్ను నేను లైక్ నేను స్టార్ట్ చేసింది రెండు వేల పదిలో ఉద్యోగం. సో, అప్పుడు ఆలోచించుకుంటే నాకు సేమ్ సిట్యుయేషన్స్ అప్పుడు అరైజ్ అయినాయి. ఆహ్, జాబ్ జాయిన్ అయ్యాను. హ్మ్. ఎల్ఐసి ఏజెంట్స్ అడిగారు. నాకు ఎల్ఐసి పాలిసీల గురించి తెలియవు. ప్లస్ ఒకటి ఎల్ఐసి ఏజెంట్స్. ఇంకొకటి తీసుకుంటే ఆహ్, ఆబ్వియస్‌గా సాలరీ అకౌంట్ ఏదో ఒక బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్‌లో రిలేషన్‌షిప్ మేనేజర్స్ వీళ్ళు ఉంటారు. వాళ్ళు కాల్ చేస్తారు. ఈ మనీ బ్యాక్ పాలిసీలు, గ్యారంటీస్ ఇవి ఇవి ఉన్నాయి ఇన్వెస్ట్ చేస్తారా? లేకపోతే ఆహ్, అండ్ అగైన్ ఇంకొక పక్కన జాబ్ వచ్చిందని ఈ మార్కెటింగ్ వాళ్ళకి బాగా తెలుస్తది. సో, ఈ credit cards, multiple credit card companies నుంచి కాల్ చేస్తారు. సో, ఒక రకంగా ఈ ఫైనాన్స్ రిలేటెడ్ వాళ్ళందరూ వన్స్ మనకి జాబ్ రాంగానే మన మీద పడి ఇక వరుసగా ఇది, ఇది ఉంది తీసుకోండి, అది ఉంది తీసుకోండి అని. అప్పుడు మనకి చాలా పెద్ద కన్‌ఫ్యూజన్ ఉంటుంది. ఏంటిది ఇది? నేను ముక్కి మూలిగి నేను చదువు ఎలాగో ఫినిష్ చేశాను. ఫైనల్‌గా జాబ్ తెచ్చుకున్నాను. ఆబ్వియస్‌గా సాలరీ వస్తుంది ఇప్పుడే. ఇటు పక్కన హోల్ సిస్టమ్ ఉంది. Finance, credit cards, L I C policies, money bank, salaries, pay slips ఈ మొత్తం. దీని గురించి నాకు అస్సలు అవగాహన లేదు. సో, ఇప్పుడు నాకు ఎంతమందికి అవగాహన ఉందో నాకు తెలీదు. ఇప్పుడు ఉద్యోగం మొదలుపెట్టే వాళ్ళకి. సో, నేను కూర్చొని ఆహ్, తనకొచ్చిన పాలిసీలు అనలైజ్ చేసి కరెక్టా? కాదా? అని సజెస్ట్ చేశాను. సో, ఆహ్, తనది కొంచెం ఫైనాన్షియల్ ప్లానింగ్ కలిసి చేస్తున్నాం ఇప్పుడు. సో, నాకు ఒక ఐడియా వచ్చింది. ఓకే.
పర్సనల్ ఫైనాన్స్‌లో చాలా టాపిక్స్ ఉన్నాయి. సో, ఈ కొన్ని కొన్ని టాపిక్స్ కలిపి కొంత వీడియోస్, చిన్న చిన్న వీడియోస్ చేస్తే మేబీ ఆహ్, కొంతమందికి షేర్ చేయొచ్చు కదా అని. సో, అది ముఖ్య ఉద్దేశం ఆహ్, ఈ వీడియోస్ చేయడానికి. మా నాన్నోళ్ళు ఎవరు అందరూ మేము రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి సో, ఉద్యోగస్తులు ఎవరు లేరు. సో, వాళ్ళు పంట పండించటం, పంట అమ్మటం, ఎరువులు కొట్లో కట్టటం, బ్యాంక్ లోన్ ఉంటే బ్యాంక్ లోన్ కట్టటం, మిగిలిన డబ్బులు ఎవరికైనా వడ్డీకి ఇవ్వటం. కొంత ఆహ్, అక్యుములేట్ అయిన తర్వాత అంటే కొంత మనీ ఉంటే ఇంకొంచెం అప్పు చేసి పొలం కొనుక్కోవటం. సో, ఇంకొక ఇంకొంచెం సాగు చేసే భూమి పెరుగుతుంది. సో, అది వాళ్ళు ఫాలో అయిన ప్యాటర్న్ ఫస్ట్ నుంచి. బట్ ఉద్యోగం చేసేటప్పుడు మాకు శాలరీ వస్తది. ఈ శాలరీని ఏం చేయాలో అర్థం కాదు. ఈ శాలరీ భూములు కొనాలా? ఇల్లులు కొనాలా? అంత పెద్ద అమౌంట్ కాదు. అలా అని దే దేనికి సేవింగ్ చేయాలి? సేవింగ్ చేస్తే బ్యాంక్‌లో పెట్టాలా? బ్యాంక్‌లో పెడితే నాకు వడ్డీ వస్తదా? వడ్డీ లెక్కలు అవి ఇవి. సో, ఫైనాన్స్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. మా నాన్నోళ్ళు నేర్చుకుంది వేరు. ఇప్పుడు మేము నేర్చుకోవాల్సింది వేరు. సో, నాకు పదిహేను ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో నేను బుక్స్ చదువుకొని, వాటికి వీటికి ఫ్రెండ్స్‌ని అడిగి ట్రయల్ అండ్ ఎర్రర్ చేసి నేర్చుకున్నవి నేను కొద్ది కొద్దిగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో, వీటిల్లో చూస్తే మెయిన్ టాపిక్స్ వచ్చేసి income and salary breakups. So, ఎంతమందికి శాలరీ స్లిప్, పే స్లిప్ వస్తుంది మంత్లీ. ఆ మంత్లీ పే స్లిప్‌లో ఏమేమి బ్రేకప్ ఉన్నాయి? ఎంత టాక్స్‌కెళ్తుంది? ఏ టాక్స్ అవుతుంది? ఎన్ బేస్ పే, హెచ్ఆర్ఏ చాలా బ్రేకప్ కాంపోనెంట్స్ ఉంటాయి. అవన్నీ తెలుసా లేదా? ఇన్‌ఫ్లేషను, ఇంట్రెస్ట్ రేట్స్ దీన్ని తెలుగులో ద్రవ్యోల్బణం, ఆహ్, వడ్డీ లెక్కలు అంటారు. సో, వాటికి అవి ఎలాగ మన జీవితం మీద ఆహ్, ఇంపాక్ట్ చూపిస్తాయి. ఆబ్వియస్‌గా bank accounts, salary bank accounts, credit cards, హ్మ్, ఇన్స్యూరెన్స్, ఎల్ఐసి పాలిసీస్. ఎల్ఐసి పాలిసీలు, ఇన్స్యూరెన్స్‌లు కొన్ని వేరుంటాయి. ఎల్ఐసి పాలిసీలు మోస్ట్‌లీ ఇచ్చేది ఎండోమెంట్ పాలిసీలు అంటారు. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఆహ్, ఇన్స్యూరెన్స్‌లు అంటే again it can come on like life ఇన్స్ ఇండియాలో దాన్ని పిలిచేది life insurance is called term insurance. Health insurances, accidental insurances చాలా ఇన్స్యూరెన్స్ వేరేవి ఉన్నాయి. Income tax slabs. So, ఆబ్వియస్‌గా ఇది ఇది కొంచెం అవగాహన ఉండిద్ది అందరికీ. సో, నేను ఎన్ ఏ టాక్స్ స్లాబ్‌లో ఉన్నాను. నేను ఐదు లక్షలు సంపాదిస్తే నాకెంత టాక్స్ పడుతుంది? ఏడు లక్షలు సంపాదిస్తే ఎంత టాక్స్ పడుతుంది? అలాగా. ప్లస్ ఎవ్రీ ఇయర్ మనం టాక్స్ ఫైల్ చేయాలి కదా! లోన్స్, ఈఎంఐ. సో, లోన్స్ మనం మల్టిపుల్ పర్స్ మల్టిపుల్ పర్పస్‌గా తీసుకోవచ్చు. Either home is the biggest loan and personal loan also people will take. E M I monthly ఎలా కడతాము ఏంటి?
ఇంకొకటి గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ సో, ఎంప్లాయీస్‌కి. ఈపీఎఫ్ అందరికీ కొద్దో గొప్ప అవగాహన ఉంటుంది. మీ సాలరీ స్లిప్‌లో చూస్తే మీ ఈపీఎఫ్ కట్టింగ్స్ ఉంటాయి. Employment employee provident fund. But ఇంకొక వేరేవి ఉన్నాయి. P P F private public provident fund as well as S S Y Sukanya Samriddhi Yojana ఎవరికైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి. ఇంకా equity versus debt. So, equity మీరెప్పుడు న్యూస్ పేపర్‌లో చూస్తే చూస్తుంటారు కదా! ఓ ఆహ్, వెయ్యి కోట్లు ఆవిరైపోయింది స్టాక్ మార్కెట్ నుంచి. ఆర్ వ కొన్ని వేల కోట్లు యాడ్ అయినాయి. సో, ఆ స్టాక్ మార్కెట్ ఏదైతే న్యూస్ ఎక్కువ వినపడుతూ ఉందో అది ఈక్విటీ మార్కెట్స్. డెట్ అనేది ఎవరికైనా లోన్ ఇస్తే మనము ఆ లోను ఆహ్, కి ఎంత ఇంట్రెస్ట్ ఇస్తారు అది kind of debt. Will discuss వీటన్నిటి గురించి నేను తర్వాత చెప్తాను. Goal based planning. So, మనం ఏదైనా డబ్బులు ఒక దాని కోసం సే అంటే సేవ్ చేస్తూ ఉన్నాము. ఆ సేవింగ్ చేసే పర్పస్ ఏంటి? గోల్ బేస్డ్ ప్లానింగ్ అంటారు. సో, ఇది కైండ్ ఆఫ్ ఓకే. నేను ఇప్పుడే ఉద్యోగం స్టార్ట్ చేశానంటే నాకు ఈవెంచువల్‌గా హ్మ్, పెద్ద ఖర్చు ఏముంటుంది వచ్చే కొన్ని సంవత్సరాల్లో? మేబీ నా పెళ్ళి ఉంటుంది. సో, పెళ్లి ఖర్చు, పెళ్లి తర్వాత పిల్లలుంటారు. సో, పిల్లలకి ఆహ్, పిల్లలకి చదువులు, ఆహ్, వాళ్ళకి ప్లస్ ప్రైమరీ చదువులు, ప్లస్ కాలేజీకెళ్తే కాలేజీకి చదువులు, ప్లస్ హౌస్ కొనుక్కోవాలనుకుంటే మనము హౌస్ గోలు, తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలంటే ఆ పెళ్ళిళ్ళకి గోలు, తర్వాత రిటైర్మెంట్ అంటే రిటై మన రిటైర్మెంట్ అంటే రిటైర్మెంట్ గోలు. సో, అ క అలాగా మల్టిపుల్ గోల్స్ ఉంటాయన్నమాట. ఆ గోల్ బేస్డ్ ప్లానింగ్ ఎలా ఉంటుంది? వాటికి ఎలా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తారు? రిటైర్మెంట్. సో, ఆబ్వియస్‌గా బిగ్గెస్ట్ థింగ్ మనము ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాము. బట్ మనం జీవితాంతం చనిపోయే వరకు ఉద్యోగం చేయం కదా! ఎట్ సమ్ పాయింట్ మనం రిటైర్ అవుతాం. మేబీ సిక్స్టీ ఇయర్స్ అనుకోండి. మేబీ ఒక ట్వంటీ, ట్వంటీ త్రీ ఇయర్స్‌కి ఉద్యోగం మొదలుపెడితే అంతా బాగుండి మనం చేసే ఉద్యోగం ఉంటే మేబీ ఒక అరవై సంవత్సరాల వరకు చేస్తాము. బట్ అరవై సంవత్సరాల నుంచి మనం ఇంకా ఎన్నాళ్ళు బతికితే అన్నాళ్ళకి మనం మనకి డబ్బులు కావాలి కదా! సో, ఆ రిటైర్మెంట్. నేను ఇవన్నీ చెప్తుంది స్థిరాస్తులు ఉండి అవి వాడుకుందాం ఇదని కాదు. స్థిరాస్తుల గురించి నేను మాట్లాడట్లేదు. అవన్నీ పక్కన పెడితే నేను ఉద్యోగం మొదలుపెడితే నా ఉద్యోగం నాకు తిండి పెట్టగలగాలి. నాకు ఉండటానికి ఇల్లుండాలి. తర్వాత పిల్లలకి చదువులకి, తర్వాత నా రిటైర్మెంట్‌కి. సో మీ పేరెంట్స్ మీకిచ్చే ఆస్తిని బట్టి మేబీ స్థిరాస్తులు ఎక్కువుండొచ్చు, తక్కువుండొచ్చు, అది వేరే. నేను ఓన్లీ మాట్లాడుతుంది మీ సాయశక్తుల మీద మీరు సంపాదించే దాని గురించి. సో, వీటన్నిటి గురించి నేను ఒక్కొక్కటి వీడియో చేస్తాను. ఒక్కొక్కటి బ్రేకప్. హ్మ్. అది హోల్ గోల్. ఆహ్, thank you.